తెలంగాణ సమగ్ర శిక్షా ఉద్యోగుల నిరవధిక సమ్మె. ఎన్నికల సమయంలో తమకి ఇచ్చిన హామీలను నెరవేర్చి తమ సమస్యలను పరిష్కరించాలని కోరుతూ తెలంగాణ సమగ్ర శిక్షా ఉద్యోగుల సంఘం నల్గొండ ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు సమ్మె నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ విద్యాశాఖలోని సమగ్ర శిక్ష కాంట్రాక్టు ఉద్యోగులుగా రాష్ట్ర వ్యాప్తంగా పంతొమ్మిది వేల మూడు వందల మంది, నల్గొండ జిల్లాలో దాదాపు పదకొండు వందల మంది వివిధ విభాగాల్లో గత ఇరవై సంవత్సరాలుగా పనిచేస్తూ విద్యాశాఖ అభివృద్ధికి ఎంతో కృషి చేస్తూ ఉన్నారని, అయినప్పటికీ తమకి సరైన వేతనాలు అందక అనేక ఇబ్బందులు పడుతున్నామని తెలిపారు. ఎన్నికల సమయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే తమ సమస్యలను పరిష్కరిస్తామని హామీ ఇచ్చి ఇప్పటి వరకు పరిష్కరించడం లేదని వాపోయారు. ప్రభుత్వం వెంటనే స్పందించి సమగ్ర శిక్షా ఉద్యోగుల సంఘంలో పనిచేస్తున్న ఉద్యోగులందరినీ రెగ్యులర్ చేయాలని, అప్పటి వరకు పే స్కేల్ ఇవ్వాలని, ప్రతి ఉద్యోగికి జీవిత బీమా పది లక్షలు, ఆరోగ్య బీమా పది లక్షల సౌకర్యం కల్పించాలని, పదవీ విరమణ నాటికి వారికి ఇరవై ఐదు లక్షలు ఇవ్వడంతో పాటు ప్రభుత్వ మరియు విద్యాశాఖ నియామకాల్లో వెయిటేజ్ కల్పించాలని, అలాగే రీ ఎంగేజ్ విధానాన్ని ఎత్తివేయాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం వెంటనే స్పందించి తమ న్యాయమైన డిమాండ్లను నెరవేర్చాలని కోరారు. కాగా ఈ నిరవధిక సమ్మెకి వివిధ ఉపాధ్యాయ సంఘాలు మద్దతు తెలపడం జరిగింది. ముఖ్యంగా టీఎస్యూటీఎఫ్ అధ్యక్షులు బిరి శ్రీనివాసాచారి, తపస్ అధ్యక్ష కార్యదర్శులు శ్రీరాములు, బత్తిని భాస్కర్ గౌడ్, ఎస్ఎఫ్ఐ అధ్యక్షుడు నరేష్ శేఖర్లు మద్దతు తెలియజేసి సంఘీభావం తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర సమగ్ర శిక్షా ఉద్యోగుల సంఘం జిల్లా అధ్యక్షుడు మోలుగూరి కృష్ణ, జనరల్ సెక్రటరీ బొమ్మగాని రాజు, కార్యనిర్వాహక అధ్యక్షులు కె చంద్రశేఖర్, కోశాధికారి పి పుష్పలత, మహిళా అధ్యక్షులు జి మంజుల, మహిళా కార్యదర్శి సావిత్రమ్మ, గౌరవ సలహాదారులు కొండయ్య, ముఖ్య సలహాదారులు క్రాంతికుమార్, నీలాంబరి, అసోసియేట్ ప్రెసిడెంట్ వెంకటేశ్వర్లు, సావిత్రి, శ్రీరాములు, ప్రచార కార్యదర్శులు నాగరాజు, రవి, ఉపాధ్యక్షులు బి వెంకటేశ్వర్లు, ఎం లలిత, రాము, జిల్లా కార్యదర్శులు నిరంజన్, రమాదేవి, జిల్లా కార్యవర్గ సభ్యులు మోయిజ్ ఖాన్, సుధా యాదగిరి తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
చెప్పండి.
నమస్కారం సార్. తెలంగాణ సమగ్ర శిక్షా ఉద్యోగుల రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ముప్పై మూడు జిల్లాల్లో కూడా మూడు రోజుల నుండి రిలే నిరాహార దీక్షలు కొనసాగించినాము. ముఖ్యంగా మాకు ముఖ్యమంత్రి గారు గతంలో టీపీసీసీ హోదాలో వరంగల్లో రెగ్యులరైజ్ చేస్తామనేటువంటి హామీ ఇచ్చి ఉన్నారు. ఆ హామీ నెరవేరినందున పలు పలుమార్లు సీఎం గారికి, మంత్రులకి, ఎమ్మెల్యేలకి, కలెక్టర్ గారికి, ప్రతి ఒక్కరికి కూడా మేము మా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. సార్, మాకు హామీ ఉన్నది కాబట్టి మమ్మల్ని రెగ్యులర్ చేయించండి, రెగ్యులర్ చేయండి అని చెప్పేసి మా హామీ కోసం ఎన్నోసార్లు తిరిగినా కూడా మాకు హామీ నెరవేరినందున మా రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు నిరవధిక సమ్మెని తీసుకోవడం జరిగింది. ముప్పై మూడు జిల్లాల్లో కూడా పంతొమ్మిది వేల ఆరు వందల మంది పైచిలుకు కాంట్రాక్టు ఉద్యోగులు పాల్గొనడం జరుగుతుంది. నల్గొండ జిల్లాలో పదకొండు వందల పదకొండు మంది కాంట్రాక్టు ఉద్యోగులు, సమగ్ర శిక్ష ఉద్యోగులు ఈ నిరవధిక సమ్మెలో పాల్గొనడం జరుగుతుంది. అయా ముఖ్యమంత్రి గారు, మేము ఒకటే కోరుతా ఉన్నాము, మీరే ఇచ్చినటువంటి హామీ ఉన్నది మీ ముందు, మా కష్టాలన్నీ మీకు తెలుసు. ఈ రాజీవ్ విద్యా మిషన్ పేరిట మీరే రిక్రూట్ చేశారు కాబట్టి మాకున్నటువంటి సమస్యలు కూడా మీరే తీరుస్తారన్నటువంటి పూర్తి విశ్వాసం ఉన్నది. కాబట్టి వెంటనే మీరు ఇచ్చినటువంటి రెగ్యులరైజ్ హామీని మా సమగ్ర శిక్ష ఉద్యోగులందరికీ వర్తింపజేస్తూ మా కుటుంబాలలో వెలుగు నింపాలని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం సార్. ముఖ్యంగా ఐదు ఆరు వేల నుంచి మాక్సిమం ఇరవై ఐదు వేల పైసలకు పైసలు తీసుకున్నటువంటి, జీతం తీసుకున్నటువంటి ఉద్యోగాలు తప్పితే వేలకు వేలు లక్షలలో జీతాలు ఏ కాంట్రాక్ట్ ఉద్యోగికి లేవు. దానివల్ల మా కుటుంబ పోషణ, మా పిల్లల పోషణ మాకు చాలా ఆర్థిక భారం అనిపిస్తూ ఉంది. కాబట్టి మమ్మల్ని ఆర్థికంగా ఆ తోడ్పాటును అందించి మాకు సమాన పనికి సమాన వేతనం అమలు చేస్తూ, అప్పటి వరకు పే స్కేల్ అమలు చేస్తూ మాకు రెగ్యులరైజ్ చేయాలనేటువంటి డిమాండ్ను నెరవేర్చాలని ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాం.
నల్గొండ జిల్లాలో జరుగుతున్నటువంటి దీక్షా శిబిరానికి హాజరైనటువంటి ఎస్ఎస్ఏ మిత్రులందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నా పేరు కొండా చంద్రశేఖర్. నేను ఒక పీసీఓ, జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను ప్రస్తుతం. ఈ దీక్షకు ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత పాలక వర్గాలు మమ్మల్ని మోసం చేశాయి, మమ్మల్ని ఒకసారి అవకాశం ఇవ్వండి, మీ యొక్క అంశాలు మేము తలుచుకుంటే ఒక పది నిమిషాల్లో మేము మేము రెగ్యులర్ చేస్తామని ముఖ్యమంత్రి గారు స్వయంగా పీసీసీ హోదాలో మా యొక్క దీక్షా శిబిరానికి వచ్చి హామీ ఇచ్చారు. సీఎం గారు ఒకరే గారు, ఇప్పుడు ఉన్న క్యాబినెట్లో ప్రతి ఒక్క మంత్రి కూడా మా యొక్క మండలాలి మండల జిల్లాలో జరిగిన దీక్షలకు హాజరై అందరూ సంఘీభావాన్ని తెలిపారు, రెగ్యులర్ చేస్తామని అన్నారు.
మిత్రులారా, ఒకటి దామరచర్ల మండలం నుంచి ఒకటి ఫ్లెక్సీ పెట్టారు, అది ఒకసారి తీసేయండి అది. ఎందుకంటే మనది నిరవధిక సమ్మె, రిలే నిరాహార దీక్షలు కాదు. ఇలా బ్యానర్ తీసేయండి.
మేము కూడా అదే అంటున్నాము, మీరు వచ్చి గవర్నమెంట్ వచ్చి సంవత్సరం అయింది, ఇప్పటి వరకు మిమ్మల్ని కలిశాము, మంత్రులకు వినతి పత్రం ఇచ్చాము, ఎమ్మెల్యేలను కలిశాము, విద్యాశాఖను కలిశాము, ధర్నాలు చేశాము, అసెంబ్లీ ముట్టడి చేశాము.
ఇంకొకటి అందరూ గుర్తుంచుకోవాల్సిన విషయం, మినిమం టైం స్కేల్ ఇవన్నీ కాదండి, మాది ఒకటి రెగ్యులరైజేషన్. రెగ్యులరైజేషన్ కనుక కన్ఫ్యూజన్ వద్దు. ఎవరు మాట్లాడినా ఎవరు చెప్పినా కానీ రెగ్యులరైజేషన్ చెప్పండి.
అయినా కానీ మీరు ఇప్పటికీ ఆగండి ఆగండి ఆగండి, ఇప్పుడు కాకుండా ఇంకెప్పుడు ఇస్తారు, సావో రేవో అన్నట్టుగా మేము కూడా ఈ బరిలోకి దిగాము.
దయచేసి ఆ మండలి వారు ఎవరు కట్టారు వాళ్ళు తీసేస్తే బాగుంటుంది, తీసేయండి జర. అలాగే భోజనాలకు వెళ్లేవారు విడతల వారిగా వెళ్ళండి, అందరూ ఒకసారి కాకుండా ఆ చివరి నుంచి కొంతమంది కొంతమంది, లేకపోతే మండల్ మండల్ వైజ్ అయినా సరే మీరు వెళ్ళిరండి, ఎందుకంటే అందరూ పోతే ఇబ్బంది అవుతుంది కనుక.
చచ్చిపోయిన వారికి కనీసం పిడికడు మన్ను కూడా ఇవ్వలేదు ఇప్పటి వరకు. ఏ ఈ ప్రభుత్వం కానీ గత ప్రభుత్వం కానీ ఏ ఒక్కరు కూడా ఇంతవరకు ఇవ్వలేదు. కనీసం ఇప్పుడు మా యొక్క న్యాయమైన డిమాండ్ ఏంటంటే ఫస్ట్ రెగ్యులర్ చేయండి, ఆ లోపు లేట్ అవుతుందంటే మాకు పే స్కేల్ ఇవ్వండి, నెక్స్ట్ చనిపోయిన వాళ్ళకు ఎక్స్గ్రేస్ చేయండి, రిటైర్డ్ అయిన వాళ్ళకు వయసు రీత్యా రిటైర్డ్ అయిన వాళ్ళకు బెనిఫిట్స్ చేయమని ఇవే డిమాండ్ తప్ప మేము వేరే గొంతమ్మ కోరికలు ఏం కోరట్లేదు, అతీతంగా ఏమి అడగట్లేదు.
దయచేసి ఇప్పుడే కాదు, ఒక హాఫ్ అన్ అవర్ మనకు ప్రధాన కార్యదర్శి తపస్ ప్రధాన కార్యదర్శి గారు మాట్లాడిన తర్వాత కార్యక్రమం చేద్దాం.
మీరిచ్చిన హామీ కదా, మేము కూడా అదే అంటున్నాం, మీరిచ్చిన హామీ కదా రెగ్యులరైజ్ చేయమని, మీరిచ్చిన హామీ కదా రెగ్యులరైజ్ చేయమని. ఆ లోపు రెగ్యులర్ కావడానికి పాసిబిలిటీ కాదు అని అంటే మినిమం టైం స్కేల్ ఇవ్వండి, లేదంటే సుప్రీంకోర్టు వారు ఇచ్చారు సమాన పనికి సమాన వేతనం అని. ఎందుకు అత్యున్నత గౌరవ మన న్యాయస్థానాన్ని మీరు ఇప్పటికీ గత ప్రభుత్వం కూడా అలాగే పట్టించుకోలేదు. మీరే అన్నారు ఇప్పుడు ఆ ప్రజాపాలన అన్నారు, ఈ ప్రజాపాలన సంవత్సరమైనా కానీ ఇంకా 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 అంటే మేము వేసి జా వేసజారిపోయాము. ఇప్పటికైనా మా పట్ల చొరవ చూపుకొని మా యొక్క న్యాయమైన డిమాండ్లను పరిష్కరిస్తారని కోరుతున్నాము.